రామాయణంలోని అరణ్యకాండలో జరిగిన ఒక అత్యంత ముఖ్యమైన విశేషమైన ఘట్టం కాకాసురుడి కథ. ఇది శ్రీరాముడి అపారమైన శక్తిని, ఆయన ధర్మనిరతిని మరియు శరణాగత వత్సలతను లోకానికి చాటి చెప్పే అద్భుతమైన వృత్తాంతం. ఈ కథను లంకలో ఉన్న సీతాదేవి హనుమంతుడికి తన భర్త శ్రీరాముడి పరాక్రమాన్ని వివరించడానికి ఒక ఉదాహరణగా, బలమైన నిదర్శనంగా చెప్పింది. ఇప్పుడు మనం ఆ కాకాసురుడి కథను వివరంగా తెలుసుకుందాం. శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు వనవాసంలో భాగంగా చిత్రకూట పర్వత ప్రాంతంలో పర్ణశాలలో నివసిస్తున్నారు. దట్టమైన అడవులు, పచ్చని చెట్లు, పక్షుల మధుర కిలకిల రావాలు, ప్రవహించే సెలయేళ్ల సంగీతం అన్నీ కలిసి ఆ ప్రాంతాన్ని ఎంతో రమణీయంగా, శాంతంగా ఉంచేవి. అరణ్యవాసంలోని కష్టాలు ఉన్నప్పటికీ రాముడు, సీత, లక్ష్మణుడు ఆ ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా గడుపుతున్నారు. ఒకరోజు మధ్యాహ్నం రాముడు అడవిలో విహరించి అలసిపోయి పర్ణశాలకు తిరిగి వచ్చాడు. సీతాదేవి తన ఒడిలో రాముడి తలపెట్టుకుని ఎంతో ఆప్యాయంగా ఆయనను నిద్రపుచ్చింది. రాముడు ప్రశాంతంగా నిద్రిస్తుండగా సీతమ్మ తన చేతులతో ఆయన కేశాలను మెల్లగా నిమురుతూ ఆ ప్రియమైన ముఖాన్ని ప్రేమగా చూస్తూ మురిసిపోతోంది. అదొక అత్యంత మధురమైన, ఆత్మీయమైన దృశ్యం. ఆ సమయంలో ఆ ప్రకృతి కూడా వారి ప్రేమకు నిదర్శనంగా నిశ్శబ్దంగా నిలిచిపోయినట్లు అనిపించింది. అదే సమయంలో దేవతల రాజు ఇంద్రుడి కుమారుడు జయంతుడు ఒక సామాన్యమైన నల్లని కాకి రూపంలో చిత్రకూట పర్ణశాల వద్దకు వచ్చాడు. రాముడు నిద్రిస్తున్న క్షణం సీతమ్మ ఒడిలో ఉన్న ఆ మధుర దృశ్యం జయంతుడి కంటపడింది. ఆ కాకి రూపంలో ఉన్న జయంతుడు సీతాదేవిని సమీపించి రాముడిని నిద్రలేపకుండా సీతమ్మను బాధపెట్టాలనే ఆలోచనతో ఆ కాకి తన వాడి అయిన ముక్కుతో సీతాదేవి వక్షస్థలంపై బలంగా పొడిచింది. ఆ అకస్మాత్తు దాడికి, ఆ విపరీతమైన బాధకు సీతాదేవి ఉలిక్కిపడింది. ఆ అలికిడికి, సీతా తదలికకు రాముడికి మెలకువచ్చి కళ్ళు తెరిచి చూడగా తన ప్రాణాధికమైన సీతమ్మ వక్షస్థలంపై చిన్నపాటి గాయం నుంచి రక్తం కారుతుంది. అది కూడా తాను నిద్రిస్తుండగా జరిగిన ఈ అవమానాన్ని చూసి రాముడు ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యాడు. శాంతస్వరూపుడైన రాముడి ముఖంలో ఆగ్రహ జ్వాలలు ప్రజ్వలించాయి. ఆయన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. తన ప్రియురాలికి జరిగిన అపరాధానికి ప్రతీకారం తీర్చుకోవాలనే తపనతో ఆయన మనసు దహించుకుపోయింది. తన చూపులు ఆ కాకిపై పడ్డాయి. అది సామాన్యమైన కాకి కాదని, ఏదో అతీత శక్తి అని ఆయన క్షణంలో గ్రహించి ఏమాత్రం ఆలస్యం చేయకుండా పక్కనే ఉన్న ఒక సామాన్యమైన గడ్డిపరకను తీసుకున్నాడు. తన అపారమైన మంత్రశక్తితో ఆ చిన్న గడ్డిపరకకు బ్రహ్మాస్త్రాన్ని ఆవహింపజేశాడు. అది కేవలం గడ్డిపరక కాదు, అగ్నిజ్వాలలతో ప్రజ్వలించే అద్భుతమైన దివ్యాస్త్రంగా రూపుదిద్దుకుంది. రాముడు ఆ బ్రహ్మాస్త్రాన్ని ఆ పాకిపైకి వదిలాడు. అది ఫెళ్ళూమని శబ్దం చేస్తూ నిప్పుకణికలను వెదజల్లుతూ కాకిని వెంబడించింది. బ్రహ్మాస్త్ర రూపంలో దూసుకొస్తున్న గడ్డిపరకను చూసి జయంతుడు ప్రాణభయంతో వణికిపోయాడు. అది సామాన్యమైన అస్త్రం కాదని, తనను నాశనం చేయగల శక్తివంతమైన బ్రహ్మాస్త్రమే అతడు గ్రహించాడు. ప్రాణభయంతో పిచ్చెత్తినట్లుగా ఆకాశంలోకి ఎగిరాడు. బ్రహ్మాస్త్రం తన వెనుక అత్యంత వేగంగా వస్తుండగా అది తనను ఏ క్షణంలోనైనా ఛేదిస్తుందేమోనని అతడు తీవ్ర భయాందోళనలకు గురయ్యాడు. జయంతుడు ముందుగా దేవలోకానికి వెళ్లి తన తండ్రి ఇంద్రుడిని శరణు వేడాడు. కాని ఇంద్రుడు, నాయనా, రాముడి అస్త్రం అమోఘమైనది, దానిని ఆపగల శక్తి నాకు లేదు.
నీవు రాముడిని ప్రార్థించడమే సరైన మార్గం అని చెప్పాడు. నిరాశ చెందిన జయంతుడు బ్రహ్మలోకానికి వెళ్లి బ్రహ్మదేవుడిని ఆశ్రయించాడు. బ్రహ్మ కూడా, ఓ కుమారా, సకల లోకాలకు అధిపతి ధర్మరక్షకుడు రాముడు. ఆయన అస్త్రప్రభావం నుండి నిన్ను కాపాడటం నా వల్ల కాదు. శ్రీరాముడినే శరణు కోరు అని స్పష్టం చేశాడు. చివరగా కైలాసానికి వెళ్లి శివుడిని ప్రార్థించగా శివుడు కూడా రాముడి పరాక్రమాన్ని ప్రశంసించి, మహావిష్ణువు అవతారమైన రాముడి అస్త్రం నుండి నిన్ను ఎవరూ కాపాడలేరు, రాముడు తప్ప నీకు వేరే శరణం లేదు అని చెప్పాడు. మూడు లోకాలు తనని తిరస్కరించిన తర్వాత తన ప్రజ్ఞాపాటవాలు, తన దేవతాశక్తి నిష్ప్రయోజనమని తెలుసుకున్న జయంతుడు పూర్తిగా నిస్సహాయ స్థితిలో పడిపోయాడు. బ్రహ్మాస్త్రం తన వెనుకే వస్తుండటంతో అది తనను సంహరించడానికి కేవలం క్షణాల వ్యవధి మాత్రమే ఉందని అతడు గ్రహించాడు. ఇక తనకు వేరే గత్యంతరం లేదని నిర్ణయించుకున్న జయంతుడు తిరిగి చిత్రకూటానికి వచ్చి శ్రీరాముడి పాదాలపై పడి శరణు వేడాడు. రామా, నన్ను క్షమించు, అహంకారంతో తెలియక తప్పు చేశాడు. సీతమ్మను అవమానించినందుకు నన్ను క్షమించు, నా ప్రాణాలు రక్షించు తండ్రి అని దీనంగా వేడుకున్నాడు. రాముడి మనసు కోపంతో నిండి ఉన్నప్పటికీ శరణాగతిని కోరిన వారిని రక్షించడం రఘువంశ ధర్మం. శత్రువైనా సరే శరణు కోరితే కాపాడటం రాముడి గొప్ప లక్షణం. అయితే బ్రహ్మాస్త్రం వృథా కాకూడదు, అది లక్ష్యాన్ని ఛేదించకుండా వెనుతిరగదు. అప్పుడు రాముడు కాకాసురుడిగా మారిన జయంతుడితో, నీవు చేసిన అపరాధం క్షమించరానిది. అయితే శరణు కోరావు కాబట్టి నిన్ను పూర్తిగా సంహరించను. నా బ్రహ్మాస్త్రం లక్ష్యాన్ని ఛేదించాలి కాబట్టి నీ ప్రాణాలకు బదులుగా నీ కుడి కన్నున అస్త్రానికి ఆహారంగా ఇవ్వాలి. అప్పుడే ఈ అస్త్రం శాంతించి వెనుతిరుగుతుంది అని ఆదేశించాడు. జయంతుడు రాముడి ఆజ్ఞకు తలొగ్గి తన కుడి కన్నును అస్త్రానికి త్యాగం చేశాడు. బ్రహ్మాస్త్రం ఆ కాకి కుడి కన్నును ఛేదించి మళ్లీ రాముడి అమ్ముల పొదిలోకి చేరింది. ఆ విధంగా జయంతుడు తన ఒక్క కన్ను శాశ్వతంగా కోల్పోయి ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పటి నుండి కాకులకు ఒక కన్ను మాత్రమే సరిగ్గా కనిపిస్తుందని లేదా ఒక కన్ను బలహీనంగా ఉంటుందని ఒక నమ్మకం ప్రచారంలో ఉంది. ఈ కథను సీతాదేవి లంకలో హనుమంతుడికి చెప్పి రాముడి గొప్పతనాన్ని వివరించింది. ఒక చిన్నపాటి కాకి చేసిన అపరాధానికే బ్రహ్మాస్త్రాన్ని సంధించిన నా రాముడు నన్ను అపహరించి అపారమైన అపకారం చేసిన ఆ దశకంఠుడైన రావణుడిని ఎందుకు ఉపేక్షిస్తాడు? నా రాముడు తప్పకుండా వస్తాడు, రావణుడిని సంహరించి నన్ను కాపాడతాడు అని తన భర్త పరాక్రమంపై తనకున్న ప్రగాఢ నమ్మకాన్ని హనుమంతుడికి తెలియజేసింది. ఇది శ్రీరాముడి అపారమైన శక్తికి, ధర్మనిరతికి మరియు శరణాగత వత్సలత్వానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. ఇది రామాయణంలో ఒక చిరస్మరణీయమైన ఘట్టం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.